తిథులన్నిటిలోనూ ekadasi తిథికి ఒక విశిష్టత ఉంది. ekadasi అంటే పదకొండు అని అర్థం. పదకొండు విషయాలకు సంబంధించిన విశేషాలను తనలో దాచుకున్నది గనుక ఇది ekadasi అయ్యింది. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు. వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా బ్రతుకు అస్తవ్యస్తమవుతుంది. ఈ పది ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకుని నడిపించే పదకొండవది మనసు. అందుకే మనసును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచాలంటే ekadasi రోజు ఉపవాసాలు చేయటం, పూజలు చేయటం అలవాటు చేసుకోవాలి. సంవత్సరంలో చిట్ట చివరి ekadasi papavimochana ekadasi. పాల్గొన మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ekadasi. దీనిని సౌమ్య ekadasi, కామద ekadasi అని కూడా అంటారు. పాపాలను హరింపచేసే ekadasi కాబట్టి ఇది papavimochana ekadasi అయ్యింది. సహజంగా ఎవరైనా కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈనాడు కుటుంబంలో ఇలాంటి సమస్యలను కలిగిస్తుంది అని అంటూ ఉంటారు. మనం గతంలో చేసిన పాపాల కారణంగానే ఇప్పుడు మనం కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. ప్రస్తుతమున్న సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుసో తెలియకో పాపాలను చేస్తూనే ఉన్నారు. కానీ వాటిని తప్పులు, పొరపాట్లు అనుకుంటున్నారు. కానీ భగవంతుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపమని చాలామందికి తెలియదు. అందువలన తప్పులే కదా అని తేలికగా తీసి పారేస్తూ ఉంటారు. కానీ కొన్నాళ్లకు ఆ తప్పులే పాపాలుగా మారి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కోలుకోలేని విధంగా కష్టాలకు గురి చేస్తుంది. అలాంటి పరిస్థితి ఎదురుకాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ papavimochana ekadasi నాడు ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. మిగిలిన పర్వదినాలకు ఏకాదశికి ఒక తేడా ఉంది. ఇతర పండుగలు పర్వదినాలలో ఆర్భాటంగా పూజలు, వ్రతాలు, నైవేద్యాలు చేస్తూ ఉంటారు. కానీ ekadasi నాడు ఎలాంటి ఆర్భాటాలు, నైవేద్యాలు అవసరం లేదు. కేవలం మనసులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం ఉండటమే ఈ ekadasi ముఖ్య ఉద్దేశం. కాకపోతే మీరు ప్రతిరోజు చేసే నిత్య పూజ చేసుకోవాలి. అయితే ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి కఠిన ఉపవాసం చేయలేని వారు నూనె, ఉప్పు, కారం లేకుండా ఆహారాన్ని తీసుకోవచ్చు. పండ్లు, పండ్ల రసాలు వీటిని తీసుకోవచ్చు. ఉపవాసం చేసి అంటే శరీరాన్ని హింసించుకోవటం కాదు. అలా శరీరాన్ని బాధపెట్టి భగవంతుణ్ణి ధ్యానం చెయ్యాలని ఏ శాస్త్రంలోనూ లేదు. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఉపవాసం చేయటం వలన శరీరం అలసిపోదు, నూతన ఉత్తేజం కలుగుతుంది. కాబట్టి papa vimochana ekadasi రోజు ఇలా ఉపవాసం ఉండి విష్ణువుని ధ్యానిస్తే మీ జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. దీని విశిష్టతను తెలిపే విధంగా పురాణంలో ఒక కథ కూడా ఉంది. పూర్వం ఓ వనంలో మేధావి అను పేరు గల ఓ మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండగా అటుగా వచ్చిన మంజుఘోష అనే ఒక అప్సరస తపస్సును భంగం చేయగా మునీశ్వరుడు కోపంతో మంజుఘోషను శపిస్తాడు. శాపానికి గురి అయిన మంజుఘోష శాప విమోచనాన్ని అడుగగా papa vimochana ekadasi నాడు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధిస్తే పాప విమోచన కలుగుతుందని చెప్పటంతో ekadasi వ్రతాన్ని ఆచరించి పాపాలను పోగొట్టుకుని ఆనందంగా జీవించింది. కావున మీరు కూడా ఈ papa vimochana ekadasi నాడు ఇతర ఆలోచనలు, పనులు ఏమీ పెట్టుకోకుండా కేవలం భగవంతుని సన్నిధిలో ఉపవాసంతో ధ్యానం చేయటం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో ఎలాంటి పాప ఫలితాలు లేకుండా మీరు మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.